5 నెలలుగా జీతాలు రావడం లేదని పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరుతూ మధ్యాహ్న భోజన కార్మికులు హైదరాబాద్లోని డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ముట్టడించారు. జిల్లాల నుంచి భారీగా తరలి వచ్చిన మధ్యాహ్న భోజన కార్మికులను పోలీసులు అడ్డుకోవడంతో డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వద్ద ఉద్రిక్తత ఏర్పడింది. రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తున్న కార్మికులను పోలీసులు అరెస్ట్ చేసి వాహనాల్లో పోలీస్ స్టేషన్కు తరలించారు.
భోజన కార్మికులము మేము ఒక నైట్ నిన్న నుండి ఇళ్లలోంచి బయలుదేరడం జరిగింది. మేము పొద్దున్న 4 గంటల నుండి ఇళ్ల దగ్గర ఉంటే ఆడపిల్లలని చూడకుండా అరెస్ట్ చేస్తే దాచుకుంటా చేసుకుంటే అట్లయినా మేము ఈ రోజు హైదరాబాద్ కి చేరడం జరిగింది. కొందరము మా చాలా మంది మధ్యాహ్న భోజన కార్మికులను తీసుకుపోయి అరెస్ట్ చేయడం పెట్టారు. వాళ్ళు నిన్న నుండి వెళ్తే గిట నిన్న నుండి వెళ్ళినాం మేము బయలుదేరాం. న్యాయంగా కమిషనర్ ఆఫీస్ కాడికి వచ్చి మేము న్యాయబద్ధంగా బిల్లులు రాలేదు అడుగుదామని వస్తే ఈ రోజు మమ్మల్ని అరెస్ట్ చేసి పెట్టారు. మేము మిగతా వాళ్ళం ఉన్నా మీ పోలీసు వాళ్ళు గుంపులు గుంపులు ఉన్నారు మా గురించి. అంటే మేము న్యాయంగా మా బిల్లుల గురించి అడుగుదామన్న ఇట మమ్మల్ని అడగలేకుండా గవర్నమెంట్ ఆడపిల్లలను చూడకుండా ఎక్కడెక్కడ అరెస్టులు చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? గవర్నమెంట్ విద్యాశాఖ మంత్రిని పెట్టలేదు చెప్పుకుందామంటే విద్యాశాఖ మంత్రిని పెట్టకుండా Revanth Reddy దగ్గరనే సీఎం దగ్గరనే విద్యాశాఖ మంత్రిని పెట్టుకు ఆయన టైం ఇయ్యడు. మా బాధలు ఎట్లా? మేము స్కూల్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం. 9-10కి గుడ్ల బిల్లు ఉండదు, 9-10 పైసలు రావు, గుడ్ల బిల్లు రాదు. మమ్మల్ని లాస్ చేయడం అంటూ జరుపుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఈ రోజు అరెస్ట్ చేద్దామని చెప్పిండు. ఇక్కడ మా రాష్ట్ర కార్యదర్శి రమక్క గారిని, సిఐటి నాయకుడు కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శి భాస్కర్ అన్నని వెంటనే రిలీజ్ చేసి మాకు కమిషనర్ ఆఫీస్ కాడికి తీసుకొచ్చి మేము కమిషనర్ ని న్యాయబద్ధంగా మేము గవర్నమెంట్ ని అడుగుతాము. మాకు న్యాయం జరగాలి, లేకుంటే పోలీసులు ఏదో విధంగా మా కార్మికులను ఎట్లయితే పట్టుకపోయినారో అదే విధంగా తీసుకురావాలి. మా బిల్లులు గిట్ట వాళ్ళతో పాటు రిలీజ్ చేయాలని మేము కోరుకుంటాం. అంటే ఒక దగ్గర 9-10 సంవత్సరం అవుతుంది దాకా, కొన్ని జిల్లాలల్లో డిసెంబర్ నుండి రాక ఇప్పుడు ఒక 120 కోట్లు రిలీజ్ చేసేది ఉంది, అయినా మాకు వస్తలేదు. 2000 వేతనం అన్నారు, 2000 వేతనం లేదు. 9-10కి గుడ్ల బిల్లే ఇవ్వడు, 9-10 గుడ్డే ఇయ్యడు. మేము పెట్టుకుంటాం 9-10 గుడ్డు మా చేతుల్ని మేము పెట్టుకుంటాం. గుడ్ల బిల్లు వస్తలేదు, 9-10 పైసలు వస్తలేవు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న బిల్లు ఏదైతే వస్తలేదు. ఇంకా గతంలో మా ప్రభుత్వము ఏదైతే ఉంటే అధికారులకు వస్తే 10,000 వేతనం ఇస్తున్నాడు. 10,000 వేతనం కాదు, మీ చేతుల్లో పెట్ట బిల్లు ఇవ్వకుంటే ఈ రోజు అరెస్టు. ఇంతవరకు మధ్యాహ్న భోజన పొలాన్ని అరెస్టు చేసేదే తెలియదు. అలాంటి అరెస్టులు చేసి మమ్మల్ని ఇళ్లలో ఉసబెడుతుండు. అక్కడ గవర్నమెంట్ అడగనిస్తలేడు, అక్కడ అరెస్ట్ చేసినట్టు మేము రోడ్ల మీద వచ్చే పరిస్థితి, రోడ్డు మీదకి వచ్చినా మాకు చెప్పుకునే పరిస్థితి అవకాశం ఇస్తలేడు. ఇవి వెంటనే అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే రిలీజ్ చేసి ఇక్కడ తీసుకురావాలని మా
నేను మధ్యాహ్న భోజన సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిని. మధ్యాహ్న భోజన పథకము ప్రారంభమయ్యి సుమారు 25 సంవత్సరాలు కావస్తున్నది. ఈ 25 సంవత్సరాల కాలంలో ప్రభుత్వము 2023 వరకు 1000 రూపాయల వేతనం, గౌరవ వేతనం ఇస్తుంది. దాన్ని 2023లో కేసీఆర్ గారి ప్రభుత్వము 2000 రూపాయలు పెంచుతూ, అదనంగా 2000 రూపాయలు పెంచుతూ జీవో ఇష్యూ చేసింది. ఆ 2000 రూపాయలతో కలిపి 3000 రూపాయల వేతనము. కానీ ఆ వేతనం ఇప్పటి వరకు కూడా ఎవరికి అకౌంట్ లో పడిన పరిస్థితి లేదు. సుమారుగా 10th 9th కు సంబంధించి 9 నెలల గుడ్ల బిల్లులు, 6 నెలల వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి. ఈ వేతనాలు ప్రభుత్వానికి అసలే పేదవాళ్ళు, ఈ పేదవాళ్ళు పెరుగుతున్న ధరలతోటి సతమతమవుతూ పిల్లలకు మంచి నాణ్యమైన భోజనాన్ని అందిస్తూ ఉంటే ఇప్పటికీ 6 నెలల నుంచి బిల్లులు రాలేదు. మరి ఎక్కడ తెచ్చిపెట్టాలి? ఒక పక్కన ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు, పాఠశాల టీచర్లు వీళ్ళందరూ కూడా మీరు పెడితే పెట్టండి, లేకుంటే వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్ద్వందంగా బెదిరిస్తా ఉన్నారు. ఈ బెదిరింపులు ఈ అన్ని పడుకుంటూ పిల్లలకు తమ పిల్లలుగా భావించి అప్పులు తెచ్చిపెట్టి అనేక ఇబ్బందులు పడుతుంటే మేము గౌరవంగా మాకు రావాల్సిన బిల్లులు ఇవ్వండి అని అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. అవి ఇవ్వడానికి ఇబ్బంది ఏంటి? ఒక పక్క బిల్లులు రిలీజ్ చేసినామని చెప్పేసి అని యూకుబేర్లో చేరుస్తా ఉన్నారు. ఆ యూకుబేర్లో లాకుండి బిల్లులు రాని పరిస్థితి. ఇక్కడ కమిషనర్ గారిని అడిగితే మీకు బిల్లులు అప్ టు డేట్ అప్డేట్ ఉన్నాయని చెప్పేసి కమిషనర్ గారు చెప్తున్నారు. అక్కడ DO, MEO గారు క్షేత్రస్థాయిలో మీ అందరికి బిల్లులు పడ్డాయని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కరి ఖాతాలో జమ కాని పరిస్థితి ఉంది. ఇదే మేము అడగడానికి ఈ రోజు మా సమస్య చెప్పుకొని కమిషనర్ గారికి విన్నవించుకోవడానికి వస్తే పర్మిషన్ తీసుకున్నప్పటికీ కూడా ఈ పోలీసులు పెట్టి మా వాళ్ళందరినీ కూడా చూడండి, అంతా చదువు రాని నిరుపేదలు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ నిరుపేదలను పోలీసులను పెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి మేము అడుగుతాను. ఒక పక్క ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్తాను, ఏమని చెప్తున్నారు? నిన్ననే ఆగస్టు నెల 1వ తారీఖు నాడు చెప్పారు, ఏదైతే ఎర్ర జెండా రోడ్డు మీదకి వచ్చి ప్రజల సమస్యలు చెప్తారో అవి న్యాయమైనవి అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు మేము న్యాయమైన సమస్య అడుగుతున్నాము, మా న్యాయమైన సమస్య మా బిల్లులు ఇవ్వమని అడుగుతున్నాం. ఇంకెంతకాలం తెచ్చి మేము పెట్టుబడి పెట్టమని అడుగుతా ఉన్నాము. ఈ కింది స్థాయిలో ఆ పూటకు ఆ పూట వీళ్ళకి ఏమైనా లక్షలు మిగులుతాయా? కానీ దయచేసి ముఖ్యమంత్రి గారు గమనించి ఇప్పుడు ఏదైతే మీరు అధికారంలోకి వచ్చే ముందు 10,000 ఇస్తామని చెప్పారో ఆ 10,000 రూపాయల వేతనం రిలీజ్ చేస్తూ దాంతో పాటు పెండింగ్ లో ఉన్న బిల్లులు కూడా వెంటనే విడుదల చేయాలి. మా ముఖ్యమైన డిమాండ్ మాకు రావాల్సినటువంటి వేతనాలు, బిల్లులు యూకుబేర్లు కాకుండా గ్రీన్ ఛానల్ ద్వారా మీరు చెప్పారు, ఆ రకంగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో మా పోరాటం ఆగదు. మీరు ఇక్కడి నుంచి మమ్మల్ని పోలీసులు తీసుకుపోయి అక్కడ నిర్బంధించినా కూడా అక్కడ కూడా కూర్చొని ఇదే రకంగా మేము నిరసన తెలియజేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణ వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు మొత్తం టోటల్ గా?
తెలంగాణ వ్యాప్తంగా 52,000 మంది మధ్యాహ్న భోజన కార్మికులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా బిల్లులు పెండింగ్ ఉన్న పరిస్థితి ఉన్నది.